ఇప్పుడు ఏ పార్టీలో టికెట్ రాకపోయినా కూడా మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతిదానికి ఏపీ సీఎం వైఎస్ జగన్ కారణం అంటున్నారు రఘురామరాజు అయితేనేమి, ఇప్పుడు మహాసేన రాజేష్ అయితే ఏంటి. అయితే రఘురామరాజు ఏ పార్టీలో చేరలేదు. వాస్తవానికి ఆయన ఏ పార్టీకి లాయల్గా లేరు. కాకపోతే కాస్త ఎక్కువ ప్రేమను టీడీపీ మీద మొదటి నుంచి చూపిస్తున్నారు. కాకపోతే వైఎస్ జగన్కు ఆయనకు వైరం ఉంది. దాన్ని కాస్త ఆయన వైఎస్ జగన్కు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్లు వేశారు. ఆయనను జైలుకు మళ్ళీ పంపించాలని చెప్పేసి, ఆయనకి ఇన్ని రోజులు ఎందుకు బెయిల్ ఇస్తున్నారని చెప్పేసి పిటిషన్లు వేశారు రఘురామకృష్ణంరాజు. అంతేకాదు వైసీపీ నిర్ణయాలపైన, వైసీపీ పాలనపైన, జగన్ పాలనపైన కూడా తీవ్రమైన విమర్శలు చేస్తూ వచ్చారు. ఓకే, అది ఆయనకు వ్యక్తిగతంగా నచ్చలేదు, ఆయన విమర్శలు చేస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. అయితే ఆయనకు టికెట్ రాకపోవడానికి కారణం వైఎస్ జగన్. అది కూడా సోము వీర్రాజు ద్వారా టికెట్ రాకుండా చేశాడు వైఎస్ జగన్, ఇది ఆయన కుట్రే అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ప్రతిపక్ష నేతల టికెట్లు ఎవరు ఇవ్వాలి ఏంటి అనేది ఒక అమిత్ షాకి, నరేంద్ర మోడీకి చెప్పేంత సాహసం జగన్మోహన్ రెడ్డి చేస్తారని ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు లెజెండ్స్. ఎక్కడంటే దేశవ్యాప్తంగానే, ఇప్పుడు దేశంలో మోస్ట్ పవర్ఫుల్ లీడర్స్ అంటే అమిత్ షా అండ్ నరేంద్ర మోడీ. ఇంకో టికెట్ల విషయానికి వస్తే ఎక్కువ ప్రతిదానికి టిక్ పెట్టి పంచే విషయంలో అమిత్ షానే ఎక్కువగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా దానికి ఆమోద ముద్ర వేసేది మాత్రం నరేంద్ర మోడీయే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఏకంగా ఒక నరసాపురం టికెట్ రఘురామకృష్ణంరాజుకు మీరు ఇవ్వద్దు అని చెప్పేసి అమిత్ షాకు చెప్పేంత ధైర్యం చేస్తారని మాత్రం అనుకోవడానికి ఛాన్సే లేదు. వాస్తవానికి ఆయనకు టికెట్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఆయన పార్టీకి లాయల్గా లేరు. బీజేపీకి ఆయన ఇప్పుడు పార్టీకి లాయల్గా ఉన్నారు. అంతో ఇంతో చంద్రబాబు నాయుడికి, టీడీపీకి ఆయన లాయల్గా ఉన్నారు. టీడీపీకి చెందిన మీడియాలో ఆయన మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఈయన ఇచ్చే ఫండ్ కోసమో లేకపోతే టికెట్ ఇచ్చేంత పరిస్థితుల్లో బీజేపీ లేనే లేదు. వాళ్ళకే వేల కోట్ల రూపాయలు పార్టీ ఫండ్గా మూలుగుతూనే ఉంది. వాళ్ళు కావాలనుకుంటే ఎంతైనా ఇచ్చుకోగలరు. ఇక్కడ పార్టీకి లాయల్గా లేని వారిని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ క్షమించదు. మీరు సామాన్య కార్యకర్తగా ఉండి పార్టీకి పనిచేయండి, పదేళ్ల తర్వాత అయినా కూడా మీరు ఇంట్లో కూర్చున్నా కూడా నరేంద్ర మోడీ అని కాదు, గతంలో వాజ్పేయి, అద్వానీ దగ్గర నుంచి కూడా మీకు పిలిచి పదవులు ఇస్తారు. ఆ లెక్కను చూసుకుంటే ఎంతోమంది గవర్నర్లు అయ్యారు. మనం చూ తమిళిసై దగ్గర నుంచి, ఏపీ నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, అవి కాకుండా పార్టీ కోసం మీరు ఎప్పుడైనా నిజాయితీగా పనిచేస్తే చాలు, ఇంటి దగ్గర కూర్చున్నా కూడా లిస్ట్ తీసుకొని సీనియర్లు ఎవరున్నారు అని మరి గుర్తుపెట్టుకుని మరి ఆర్ఎస్ఎస్ ఆఫీస్ నుంచి కానీ, బీజేపీ కేంద్ర కార్యాలయం నుంచి కానీ వాళ్ళకు న్యాయం చేస్తుంది. అలా కాకుండా మోడర్న్ రాజకీయాలు అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు నాకు టికెట్ వస్తుంది అనుకోవడం ఆయన చేసిన మొదటి తప్పు. ఇంకో అంతేకాదు, కూటమి నుంచి నేను అభ్యర్థిగా ఉంటానని చెప్పి జనసేన పవన్ చంద్రబాబు నాయుడు సమక్షంలోనే ఆయన మీటింగ్లో చెప్పారు, నేను కూటమి తరపున ఎంపీగా పోటీ చేస్తున్నానని. ఆ సమయంలో ఆ సమయంలోనే అప్పుడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏదో మాట్లాడుకున్నారు. వాస్తవానికి ఆయన చేయాల్సిన పని ఏంది, టికెట్ కావాలంటే ఫస్ట్ పార్టీలో చేరాలి, ఆ పార్టీకి నిజాయితీగా పనిచేయాలి, గ్రౌండ్ లెవెల్లో తిరగాలి. అది తిరిగారంటే ఆయన లేదు, ఎంతసేపటికి మీడియాలో ఉన్నారు, మీడియా ఆయన చూపిస్తుంది ఒక వర్గం అని చెప్పేసి ఆయన విపరీతంగా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ మాట్లాడుతూ వచ్చారు. ఆయన టికెట్ రాకపోవడానికి కారణం ఏ పార్టీకి లాయల్గా లే లేకపోవడమే, అంతకు మించి ఏం లేదు. మరి నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు కదా అంటే వాళ్ళు పార్టీ మారుతున్నారు, పార్టీ మారి వెళ్ళి సభ్యత్వం తీసుకొని టికెట్ అడుగుతున్నారు. అలా అడగకుండా ఓన్లీ ఫోన్ల ద్వారానే రఘురామకృష్ణంరాజు ప్రయత్నాలు చేశారు. ఆయనకు ఆయనగా ఢిల్లీ వెళ్ళి ఒక నాలుగైదు రోజులు కూర్చొని అమిత్ షా చుట్టూ తిరిగితే ఖచ్చితంగా ఆయనకు టికెట్ వచ్చేది. అలా కాకుండా ఆయన కేవలం ఫోన్లోనే ఏపీ నేతల ద్వారా ఆయన పైరవి చేయించుకోవడం వల్ల టికెట్ రాలేదని చెప్పేసి జర్నలిస్ట్ వర్గాల్లో జరుగుతున్నటువంటి కీలకమైనటువంటి చర్చ. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి చెప్తే టికెట్లు బీజేపీ టికెట్లు ఇవ్వకపోవడం అనేది అది కలలో కూడా సాధ్యం కాదు. అమిత్ షాని అడిగేంత దమ్ము ధైర్యం వైఎస్ జగన్ కాదు కదా, ఎవ్వరికీ లేదు. చంద్రబాబు నాయుడు పొత్తులో ఉండే కూడా వాళ్ళ టికెట్లను కాదు ఎవరికేంటి ఇవ్వాలి అనేది కూడా ఆయన చెప్పలేకపోతున్నారంటే ఆలోచించవచ్చు. ఎందుకంటే దేశాన్ని ఏలుతున్నటువంటి ఒక బీజేపీ చాలా పవర్ఫుల్ లీడర్గా ఉన్నటువంటి అమిత్ షాను మీ పార్టీ యొక్క టికెట్ పలానా అభ్యర్థికి వద్దు అని చెప్పి జగన్ చెప్తే వింటారా? చెప్పే ధైర్యం అసలు జగన్ చేస్తారా? అది ఏదో నామినేటెడ్ పదవి అది అంటే బీజేపీ వాళ్ళు జగన్తో వచ్చారు, కానీ జగన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పి టికెట్ ఇవ్వకపోవడం అనేది ఉండదు. ఆయన చేసిన మొదటి మిస్టేక్ ఏ పార్టీకి లాయల్గా లేకపోవడం. ఆయన జనసేనలో లాయల్గా ఉన్నా కూడా కనీసం పవన్ కళ్యాణ్ ఒత్తిడి చేసైనా టికెట్ తెప్పించేవారు. పోనీ చంద్రబాబు నాయుడుకు టీడీపీలో చేరినా కూడా ఖచ్చితంగా బాబు టికెట్ ఇచ్చేవారు. అలా కాకుండా ఇటు బీజేపీ కాకుండా ఇటు కాకుండా కేవలం నర్సాపురంలో నేను అడిగితే టికెట్ ఇస్తారు, నేను ఎన్నోసార్లు మోడీని అమిత్ షాని కలిశాను, వాళ్ళకు అనుకూలంగానే ఉన్నాను అని చెప్పారు. కానీ ఆయన పార్టీ కోసం ఎప్పుడు పనిచేయలేదు. అంతే తప్ప రఘురామకృష్ణంరాజుకి టికెట్ రాకపోవడానికి కారణం వైఎస్ జగన్ అనేది చెప్పుకోవడం అదేదో ఆత్మసంతృప్తి కోసం తప్పితే అది నిజాయితీగా కానీ నిజంగా రియల్గా అయితే అది జరిగే పని కానే కాదు. ఎందుకంటే అమిత్ షాకు ఎవరు చెప్పలేరు. అంతెందుకు, పొత్తు కూడా చివరికి ఉంటుందా లేదా అనేది కూడా ఏపీ నేతలకు ఎవరికి బీజేపీ నేతలకు తెలియదు. మా అధిష్టానం నిర్ణయిస్తుందని చెప్పేసి అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్పారు. అలాంటిది ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు, ఎన్ని ఎంపీ సీట్లు కూటమిలో భాగంగా బీజేపీకి వస్తుందని వాళ్ళకే తెలియదు. అలాంటిది ఎవరో చెప్పారని చెప్పేసి అమిత్ షా ఇవ్వకపోవడం అనేది కానే కాదు అసలు. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. కాకపోతే ఇది దాన్ని కొంచెం వాడుకొని రఘురామకృష్ణంరాజు సానుభూతి తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్లో చేరైనా పో కనీసం గెలవాలని, లేదంటే టీడీపీలో అయినా వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ దీన్ని కూడా సానుభూతి కోసం చాలా తెలివిగా రఘురామకృష్ణరాజు సోషల్ మీడియాలో వాడుకుంటున్నారు అనేది విశ్లేషణ.